మహాలక్ష్మి రామ్ని పిలుస్తుంది. విషయం ఏంటో చెప్పండి అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటే, ఏం లేదు, రాత్రి నువ్వు వచ్చి డబ్బులు అడిగావు కదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మీరు ఇవ్వనన్నారు కదా అని చెప్పి రామ్ అంటాడు. అప్పుడేదో మూడ్లో ఉండి ఇవ్వనన్నాను, తరువాత రాత్రంతా బాగా ఆలోచించాను. ఎంతైనా మధుమిత మన సీతకు అక్క కదా, డబ్బు సహాయం చేస్తే బాగుంటుందని ఆలోచించాను. అందుకే పొద్దున మన మేనేజర్కి ఫోన్ చేసి నువ్వు అడిగిన పది లక్షలు రెడీ చేయించాను, ఇదిగో ఇవి తీసుకెళ్ళి సూర్యకు సర్జరీ చేయించండి రామ్ అని చెప్పి మహాలక్ష్మి రామ్కి సూట్ కేసు ఇస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి మాటలు విన్న జనార్దన్, గిరి, అర్చన షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. సీత మాత్రం నవ్వుతూ ఉంటుంది. పిన్ని, మీరు నిజంగానే డబ్బులు ఇస్తున్నారా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటే, నీకు అంతగా నమ్మకం లేకపోతే సూట్ కేస్ ఓపెన్ చేసి చూడు రామ్ అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో సీత ఏం చేసింది, ఎందుకు మహాలక్ష్మి డబ్బులు ఇచ్చింది అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.